నవంబర్ ఇరవై రెండవ తారీఖు శనివారం రోజున సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక స్త్రీ ప్రాణంగా ప్రేమించినటువంటి అమ్మాయి వల్ల madyanam మూడు తర్వాత jarigedhi తెలిస్తే ఖచ్చితంగా కూడా ఆశ్చర్యపోతారు. అయితే నవంబర్ ఇరవై రెండవ తారీఖు శనివారం రోజున
శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, సంతాన సమస్యలు, కోర్టు సమస్యలు, చదువు, భార్యాభర్తల గొడవలు, మానసిక సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి పరిష్కారం చెప్పబడును. పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. వారి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine six one eight one double three double nine eight. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలను తొలగించుకోండి.
సింహరాశి వారికి ప్రాణంగా ప్రేమించినటువంటి ఏ స్త్రీ వల్ల ఏం జరుగుతుంది, అలానే సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి, ఇంకా ఎలాంటి శుభ అశుభ ఫలితాలు ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ సింహరాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుత గోచార ఫలితాలు అయితే ఒక స్త్రీ కారణంగా jarigedhi తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే ఈ స్త్రీ కారణంగా మరి వీరికి మేలు జరుగుతుందో కీడు జరుగుతుందో అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. అయితే ఈరోజు వీరికి సామాన్యంగా ఉంటుంది. ఉగ్ర సంచారం అంతా అనుకూలంగా లేదు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా గ్రహాల యొక్క అనుకూలత కూడా వీరికి నార్మల్గా ఉంది. అందుకే చేసే ప్రతి పనిలోనూ అప్రమత్తంగా ఉండాలి. ఏ విషయంలోనూ తొందరపాటు వద్దు. ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఉద్యోగ వ్యాపారంలో అభివృద్ధిపై కాస్త దృష్టి పెట్టాల్సి ఉంటుంది. మీరు చేసేటటువంటి ఏ పని అయినా చాలా చక్కగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి పనిచేయాలి. మీరు ఎవరితో వాదనకి దిగకూడదు. ఎవరితో ఏదైనా మాట్లాడే ముందు ఒక అంటే మీరు ఆలోచించుకోండి. చాలా సునాయాసంగా, సున్నితంగా, సామరస్యంగా మాట్లాడండి. అప్పుడే మీకు ఎటువంటి సమస్యలు రావు. నలుగురిలో మాట్లాడుతున్నప్పుడు కావచ్చు, లేదా నలుగురితో మాట్లాడుతున్నప్పుడు కావచ్చు, చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇలా మీకు మంచిగా ఉంటే మంచి ఫలితాలు ఉంటాయి. ఓపిక చాలా అవసరం. అయితే ఈ రాశి వారికి శ్రమ ఫలితాలు ఉంటాయి. అంటే శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధి అభివృద్ధి అనేది గోచరిస్తుంది. ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశాలు మెండుగా ఉన్నాయి. శత్రుభయం తొలగిపోతుంది. కుటుంబ సమస్యలు చికాకులు పెడతాయి. ఓ అంటే ఒక చిన్న సంఘటన అనేది మనస్తాపానికి కలగజేస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య వివాదాలు చోటు చేసుకునేటటువంటి అవకాశం కాస్త కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉంది. ఉద్యోగ వ్యాపారాలలో లాభాలు అనేవి పరిమా అంటే వీరికి లాభాలు అనేవి విపరీతంగా ఉన్నాయి అని చే అంటే చాలా ఎక్కువగా చోటు చేసుకుంటూ ఉన్నాయి. నూతన అవకాశాలతో అభివృద్ధి మార్గాలలో పయనిస్తారు. వ్యాపారులకు అనుకూలమైనటువంటి సమయం లభిస్తుంది. అంతేకాకుండా ఆర్థికంగా బలోపేతం అవుతారు. ప్రమోషన్, మార్కెటింగ్ రంగాలలో వారికి ఈరోజు లాభదాయకంగా ఉంది. అయితే ఈరోజు మీకు కొన్ని రకాలైనటువంటి చిన్న చిన్న పరిహారాల వల్ల చేసేటటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క సింహరాశి వారు అంటే జీవితంలో ఏదైనా ఒకటి సాధించాలి అని చాలా బలంగా ఉంటారు. చాలా బలమైనటువంటి కోరికతో ఉంటారు. ఖచ్చితంగా కూడా ఆ యొక్క కోరిక అనేది నెరవేరుతుంది. చాలా బలమైనటువంటి కోరిక అనేది వీరి అంటే వీరికి ఉంటుంది. చాలా ఏదైనా సరే అనుకున్నారు అంటే అది ఖచ్చితంగా కూడా నెరవేరే అంతవరకు వీరు వదిలిపెట్టరు. ఎంత కష్టమైనా సరే ఆ కోరికను తప్పకుండా కూడా నెరవేర్చుకుంటూ ఉంటారు. అలానే ఎన్ని సమస్యలు ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే కానీ వీరు మాత్రం పొరపాటున కూడా వీరు అనుకున్నది సాధించకుండా ఉండరు. వీరికి ఈ సమయంలో గురువు మరియు బుధుడు అలానే సూర్యుడు ఈ మూడు గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. ఈ గ్రహాల అనుకూలతతో ఈ గ్రహ సంచారం వల్ల వీరు ఏదైనా సరే అంటే ఖచ్చితంగా కూడా అది అంటే ఏదైనా ఎప్పటి నుండో మనస్సులో పెట్టుకొని ఉన్నటువంటి ఒక కోరిక కూడా నెరవేరే అవకాశం అయితే ఉంటుంది. ఇలా వీరి జాతకరీత్యా అన్నీ కూడా అనుకూలంగా ఉంటుంది. అలానే అనేక రంగాలలో కూడా ఈ సమయంలో విజయాలు సాధించడానికి మీరు సిద్ధంగా ఉండండి. కాస్త కష్టపడితే చాలు, ఇక మీకు చాలా అంటే చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. కాస్త కష్టపడితే మీ యొక్క దరిద్రం అనేది తొలగిపోతుంది.
అలానే మీరు ఎంత చిన్న అంటే చాలా చిన్న వయస్సు నుండే కష్టపడుతూ ఉంటారు. చాలా చిన్న వయస్సు నుండే అందరూ కూడా చక్కగా వీరు ఏది అనుకున్నా అది చాలా చక్కగా నిర్వహిస్తూ ఉంటారు. అంటే ఏ పనినైనా ఒక క్లారిటీతో చేస్తూ ఉంటారు. ఏ పని చేసినా అందులో తప్పకుండా ఒక క్లారిటీ అనేది ఉంటుంది. అంతేకాకుండా వీరికి రోజు అంటే ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. శారీరక మానసిక ఆరోగ్యాలు దెబ్బతినడంతో అశాంతిగా ఉంటారు. ప్రశాంతత లేకుండా ఉంటారు. కొన్ని రకాల ప్రయత్నాలు చేసినా సరే అవి ఫలించకపోవటం వల్ల కాస్త మానసికంగా ఇబ్బందిని ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. కుటుంబ వ్యవహారాల్లో సహనంతో నడుచుకుంటే బంధాలు బలపడతాయి. ఉద్యోగ వ్యాపారాలలో శ్రమకు తగినటువంటి ప్రతిఫలాలు కూడా ఉంటాయి. ఖర్చులు పెరగకుండా జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా ఖర్చులు అనేవి తగ్గ అంటే ఖర్చులు ఎక్కువగా పెట్టకుండా ఆలోచిస్తూ పెట్టండి. ఫ్యూచర్లో మీకు సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. అలానే ఈ సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రాణంగా ప్రేమించినటువంటి ఒక స్త్రీ కారణంగా జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే వీరు ప్రాణంగా ఎంతగానో ఇష్టపడినటువంటి ఒక స్త్రీ వల్ల వీరికి ఒక ఒక మంచి అలానే ఒక చెడు జరుగుతుంది. అంటే వీరి జీవితం వీరికి ఈ సమయంలో సూర్యుడు చాలా అనుకూలంగా ఉన్నారు. సూర్య భగవాను యొక్క అనుకూలతతో వీరు ఏది అనుకున్నా సరే సాధించి తీరుతారు. ఈ యొక్క సింహరాశి వారికి జాతకరీత్యా చాలా చక్కని అనుకూలమైనటువంటి ఫలితాలు, అలానే వీరికి జాతకంలోనే ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలు అన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోబోతూ ఉన్నాయి. గ్రహ సంచారం అనేది విపరీతంగా ఉంది వీరికి. గ్రహాల యొక్క అనుకూలత కూడా చాలా అంటే చాలా అనుకూలంగా విపరీతంగా ఉంది. అదృష్ట యోగం అనేది వీరిని వరిస్తుంది. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గిస్తే ఫ్యూచర్లో మీకు చాలా మంచి ఫలితాలు ఉంటాయి. డబ్బు పరంగా ముఖ్యంగా సమస్యలు ఉండవు. ఆర్థిక పరంగా మీరు చాలా చక్కగా మంచిగా ఉండబోతూ ఉన్నారు. ఇదివరకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క రాశి జన్మించినటువంటి వ్యక్తులకి అదృష్టం అనేది ఎక్కువగా కలిసి వస్తుంది. రాజయోగం అనేది ఖచ్చితంగా కూడా వీరికి పట్టబోతూ ఉంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరి చుట్టూ ఉండేటటువంటి ఎటువంటి సమస్యలను అయినా సరే తొలగించుకునేటటువంటి అవకాశం అయితే వీరికి ఎక్కువగా ఉంది. అయితే ఒక స్త్రీ కారణంగా, అంటే వీరు ప్రాణంగా ప్రేమించిన ఒక స్త్రీ కారణంగా మాత్రం వీరికి కొన్ని చిన్న చిన్న సమస్యలు రాబోతూ ఉన్నాయి. ఎంతో ప్రాణంగా ప్రేమించినటువంటి వ్యక్తుల వల్ల కొన్ని సమస్యలు అయితే రాబోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు.
ఆ స్త్రీ వల్ల వీరికి అంటే కొంచెం సమ అంటే మీ ఏదైనా ఒక చిన్న సమస్య రావటం కానీ, ఆ స్త్రీ వల్ల మీకు ఏవైనా సమస్యలు ఏర్పడటం కానీ జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ ఆ సమస్య నుండి విముక్తిని పొందాలి అంటే మీకు ఓపిక అనేది అవసరం. ముఖ్యంగా గొడవలు ఉన్నప్పుడు మాటను అదుపులో పెట్టుకోవాలి. మాట ఒక్కటి అదుపులో పెట్టుకుంటే సమస్యలు అనేవి రావు. కనుక మాట అదుపులో పెట్టుకోవాలి. ఎవరితో ఏదైనా మాట్లాడేటప్పుడు కూడా కాస్త జాగ్రత్తగా మాట్లాడాలి. అలానే ఈ యొక్క సింహరాశి వారికి ఒక స్త్రీ వల్ల మాత్రం ఇలా మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది, చిన్న గొడవ సమస్య అనేది వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇష్టదైవ ఆరాధన చేయండి, కోపాన్ని కంట్రోల్ చేసుకో, తప్పకుండా మేలు జరుగుతుంది. ఇక తెలుసుకున్నారు కదా, నవంబర్ ఇరవై రెండవ తారీఖు శనివారం రోజున మేషరాశి యొక్క సింహరాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని